హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గోదావరి చిన్నోడు. ఈరోజైతే మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. నా వెనకాల కనిపించే ఈ గ్రామం వచ్చేసి Pudipalli gramam. ఆంధ్రప్రదేశ్ అల్లూరి సీతారామరాజు జిల్లా దేవీపట్నం మండలంలో ఈ Pudipalli gramam అయితే ఉంటుంది. మీరు చూడండి, గోదావరి నది తీరం పక్కనే ఉండే ఒక అందమైన గ్రామం అన్నమాట. అందుచేతనే ఇక్కడ మన తెలుగు చిత్రాలు ఎన్నో కూడా కొన్ని వందల చిత్రాలు ఈ విలేజ్లో తీయడం జరిగింది. దాదాపుగా ఈ విలేజ్లో తీసిన చిత్రాలన్నీ కూడా ఒక 80% సూపర్ డూపర్ హిట్. అదేవిధంగా ఇక్కడ తీసిన చిత్రాలు ఏమిటి, ఇక్కడ లొకేషన్స్ ఏమిటి, ఇవన్నీ కూడా మనం ఈ విలేజ్లో అయితే చూద్దాము. రెబల్ స్టార్ కృష్ణరాజు గారు నటించిన త్రిశూలం మూవీ 80% అయితే ఇక్కడే తీశారు. మెగాస్టార్ చిరంజీవి గారు నటించిన ఆపద్ బాంధవుడు, నందమూరి బాలకృష్ణ గారు నటించిన బంగారు బుల్లోడు, ఒక్క మగాడు, లాస్ట్గా ఈ గ్రామంలో తీసింది రంగస్థలం. ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో అయితే చూడబోతున్నాము. ఏ ప్లేసుల్లో తీశారు అవన్నీ కూడా మనం గ్రామం లోపలికి వెళ్ళి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా కష్టపడి నేను ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా తీస్తున్నాను. తప్పకుండా మీరు సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో వస్తాయి. ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి.
ఈరోజు మనం వెళ్తున్న గ్రామం ఇండియా మ్యాప్లో కానీ గూగుల్ మ్యాప్లో కానీ సరిగ్గా కనిపించని ఒక మారుమూల ప్రాంతంలో ఉన్న Pudipalli అనే గ్రామానికి వెళ్తున్నాము. ఈ Pudipalli అనే గ్రామం ఆంధ్రప్రదేశ్ అల్లూరి సీతారామరాజు జిల్లా దేవీపట్నం మండలంలో గోదావరి నది తీరం పక్కనే ఉండే ఒక అందమైన గ్రామమే ఈ Pudipalli అనే గ్రామం. అలాగే ఈ Pudipalli gramam కాకినాడ సిటీ నుంచి 90 కిలోమీటర్ల దూరంలోను, రాజమండ్రి సిటీ నుంచి 50 కిలోమీటర్ల దూరంలోను, సమీపంలో ఉన్న రంపచోడవరం నుంచి 30 కిలోమీటర్ల దూరంలోను, దగ్గరలో ఉన్న గోకవరం గ్రామం నుంచి 27 కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుంది ఈ Pudipalli అనే గ్రామం. మనం పూడిపల్లికి వెళ్ళడానికి ప్రధాన కారణం ఏంటంటే ఎన్నో తెలుగు చిత్రాలు ఈ Pudipalli గ్రామంలో షూటింగ్స్ జరుపుకున్నాయి. అలా జరుపుకున్న ఈ Pudipalli gramam ప్రస్తుతం Polavaram Project ముంపు గ్రామాల్లో ఒకటిగా ఉంది. ఒకప్పుడు ఎంతో అద్భుతంగా ఉండే ఈ గ్రామం పోలవరం ముంపు గ్రామంగా మారిన తర్వాత ప్రజెంటు ఏ విధంగా ఉంది, ఈ గ్రామం పరిస్థితి ఏంటనేది మనం చూడబోతున్నాం.
Pudipalli gramam అనగానే తెలుగు సినిమా షూటింగ్స్కి పెట్టింది పేరు. మూడు వైపులా కొండలు, ఎదురుగా గోదావరి, పచ్చని వాతావరణం, అందమైన Pudipalli gramam. అందుకే ఇక్కడ తెలుగు చిత్రాలన్నీ కూడా ఈ పూడిపల్లి గ్రామంలోనే షూటింగ్స్ ఎక్కువగా తీసేవారు. అలాగే ఈ పూడిపల్లి గ్రామంలో 1982లో కె రాఘవేంద్రరావు గారి డైరెక్షన్లో రెబల్ స్టార్ కృష్ణంరాజు గారు, శ్రీదేవి గారు కాంబినేషన్లో వచ్చిన త్రిశూలం మూవీ షూటింగ్ స్పాట్. అదేవిధంగా 1992లో కె విశ్వనాథ్ గారి డైరెక్షన్లో మెగాస్టార్ చిరంజీవి గారు నటించిన ఆపద్ బాంధవుడు షూటింగ్ స్పాట్. అలాగే 1993లో రవిరాజా ఫిలిం శెట్టి డైరెక్షన్లో నందమూరి బాలకృష్ణ గారు నటించిన బంగారు బుల్లోడు షూటింగ్ లొకేషన్. అదేవిధంగా 2018లో సుకుమార్ గారి డైరెక్షన్లో రామ్ చరణ్ గారు నటించిన రంగస్థలం షూటింగ్ లొకేషన్ తో పాటు మరికొన్ని చిత్రాలకు సంబంధించి షూటింగ్ లొకేషన్స్ అయితే మనం ఈ Pudipalli గ్రామంలో చూసే ప్రయత్నం చేద్దాం. అలాగే నేను ఈ పోలవరం ముంపు గ్రామాలకు సంబంధించి Devipatnam పార్ట్ 1, పార్ట్ 2 వీడియోలు తీశాను. రంపచోడవరం నుంచి ఈ ప్రాంతానికి ఎలా రావాలనేది నేను క్లియర్గా చెప్పడం జరిగింది. ఆ వీడియోలు చూడకపోతే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అలాగే ఎండ్ స్క్రీన్లో కూడా ఇస్తాను. తప్పకుండా ఆ వీడియోలు అయితే చూసేయండి. ఇక్కడ మనకి ఎదురుగా అమ్మవారి విగ్రహం కనిపిస్తుంది కదా గోదావరి పక్కనే, ఇక్కడే త్రిశూలం మూవీ తీయడం జరిగిందనమాట. ఇక్కడ తీసిన ఒక సీన్ అయితే మీకు వీడియో క్లిప్ అయితే వేసి చూపిస్తాను, చూడండి. అలాగే ఈ పక్కనే బాలకృష్ణ గారు నటించిన ఒక్క మగాడు మూవీ అయితే ఇక్కడే షూటింగ్ తీయడం జరిగింది. నేను ఆ మూవీలో వీడియో క్లిప్ వేస్తాను, చూడండి.
15 మంది గాయపడ్డారు. వాళ్ళలో 10 మంది పరిస్థితి మెరుగ్గా ఉంది.
మిగిలిన ఐదుగురు?
ఆ ఐదుగురు.
ఫ్రెండ్స్, అలాగే కృష్ణంరాజు గారు నటించిన త్రిశూలం మూవీలో ఇంకొక వీడియో క్లిప్ అయితే వేస్తాను, ఒకసారి చూడండి. ఎక్కువగా త్రిశూలం మూవీలో సీన్స్ అన్నీ కూడా ఈ అమ్మవారి విగ్రహం దగ్గరే ఎక్కువ సీన్స్ అయితే తీయడం జరిగింది. ఒక వీడియో క్లిప్ అయితే వేస్తాను, చూడండి. 1992లో మెగాస్టార్ చిరంజీవి గారు నటించిన ఆపద్బాంధవుడు మూవీ లొకేషను మనకి ఎదురుగా కనిపించే ప్లేస్లోనే. ఒకసారి ఆ వీడియో క్లిప్ చూడండి.
సంక్రాంతి పండక్కి మొత్తం మన తూగో జిల్లాలో ఎవరింటి ముందు ఇది పెద్ద ముగ్గు కనపడకూడదు అంతేనండి.
బంగారు బుల్లోళ్ళు ఒక సీన్ అయితే ఈ ఆలయం పక్కనే తీశారు. ఆ వీడియో క్లిప్ చూడండి.
ఇక్కడ మీరు ఎదురుగా గమనించవచ్చు, ఇదే ప్లేస్లో ఆపద్బాంధవుడిలో ఇల్లు కానివ్వండి, బంగారు బుల్లోడిలో ఇల్లు కానివ్వండి, ఇదే ప్లేస్లో ఉంటుందన్నమాట. రెండు షూటింగ్స్ కూడా మనకి ఇదే ఇంట్లో, ఒకే ఇంట్లో తీశారు. అది వచ్చేసి సెట్టింగ్ అనమాట. ఆ బంగారు బుల్లోడిలో వేరేలాగా వాళ్ళు మార్చుకున్నారు. ఆపద్బాంధవుల్లో ఒక రకంగా ఉంటుంది ఆ హౌస్ అనేది, బంగారు బుల్లోడిలో ఒక రకంగా ఉంటుంది. ఇదే ప్లేస్ అనమాట. ఈ ఎదురుగానే మనకి టెంపుల్ అయితే ఉంటుంది, శ్రీ కోదండరామ ఆలయం ఇది. ఈ ఆలయం చాలా ఫేమస్. అప్పట్లో జనాలతో చాలా రద్దీగా ఉండేదట ఈ టెంపుల్ అయితే. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి చూద్దాము. ఇప్పుడైతే ఈ విధంగా ఉంది చూడండి. ఈ ఆలయంలోనే ఆపద్బాంధవుడు మూవీలో ఒక సీన్ అయితే తీశారు. మీకు ఒకసారి ఆ వీడియో క్లిప్ అయితే వేసి చూపిస్తాను.
ఫ్రెండ్స్, అలాగే ఈ పూడిపల్లికి సినిమా వాళ్ళు ఎవరొచ్చినా కానీ ముందుగా ఈ సీతారామ ఆలయంలో ఒక్క సీన్ అయినా తీసేవారట. ఈ ఆలయంలో కానీ ఆలయం చుట్టుపక్కల కానీ ఖచ్చితంగా ఒక్క సీన్ అయినా తీసేవారట. ఎందుకంటే ఇక్కడ తీస్తే వాళ్ళ సినిమా హిట్ అవుతుందని వాళ్ళ నమ్మకం, సెంటిమెంట్ కూడా. అదేవిధంగా ఇక్కడ తీసిన ప్రతి మూవీ కూడా కంపల్సరిగా హిట్ అవడం జరిగింది. అందుచేతనే ఈ ఆలయంలో ఎవరు వచ్చినా కానీ సినిమా వాళ్ళు ఒక్క సీన్ అయినా తీసేవారట. ఒక్కసారి మీరు ఇటు చూడొచ్చు, ఎదురుగా బంగారు బుల్లోడు క్లైమాక్స్ సీన్ ఫైట్ ఇక్కడే తీశారు. ఆ వీడియో క్లిప్ అయితే వేస్తాను, ఒకసారి చూడండి. అలాగే ఆపద్బాంధవుడు మూవీ మనకు ఎదురుగా కనిపించే ప్లేస్లోనే షూటింగ్ చేశారు. ఆ వీడియో క్లిప్ ఒకసారి చూడండి.
అలాగే కాగితాలు ఖరాబు చేసే వ్యర్థ కవిగా మిగిలిపోతానని మీ భయమా బావగారు? నా ఉద్యోగం పోయి జీతం భత్యం రాకపోయినా సరే.
బంగారు బుల్లోడు కూడా ఇదే ప్లేస్లో తీయడం జరిగింది. ఇక్కడేమో రెబల్ స్టార్ కృష్ణరాజు గారు నటించిన త్రిశూలం మూవీలో ఫైట్ సీన్ తీశారు. ఇప్పుడు మనం త్రిశూలం మూవీలో ఫైట్ సీన్ చూసాం కదా, ఇంకొంచెం ముందుకు వెళ్తే అదే ఫైట్ సీను ఇంకొక ప్లేస్లో కూడా తీశారు. మనం అక్కడికి కూడా వెళ్ళి చూద్దాం రండి. ఈ ఫైట్ వచ్చేసి క్లైమాక్స్లో వచ్చే ఫైట్ అనమాట. చలపతిరావు గారు రెబల్ స్టార్ కృష్ణరాజు గారి మధ్య జరిగే సేజింగ్ ఫైట్ సీన్ అనమాట. ఈ గ్రామం అంతా మొత్తం ఈ ఫైట్ సీన్ అయితే తీశారు. ఒక్కసారి మీకు త్రిశూలం మూవీలో ఈ ఫైట్ సీన్ క్లిప్ అయితే మళ్ళీ వేస్తాను, ఒకసారి చూడండి. ఇదే ప్లేస్లో తీశారనమాట ఆ ఫైట్ సీన్ అనేది.
ఇప్పుడు మనం గోదావరి నదిలో జరుపుకున్న మూవీ లొకేషన్స్ అయితే చూడబోతున్నాము. ఇప్పుడు మనం వెళ్ళబోయే లొకేషన్ చాలా అంటే చాలా బాగుంటుంది. అక్కడ ఆ ప్లేస్లు చూసిన తర్వాత మళ్ళీ మనం గ్రామంలో జరిగిన షూటింగ్ స్పాట్లు అయితే చూద్దాము. ముందు మనం గోదావరి నది దగ్గరికి అయితే వెళ్దాం రండి.
ఈ గోదావరిలో బోట్ జర్నీలో సాగే చిత్రాలన్నీ కూడా ఎక్కువగా ఇదే ప్లేస్లో తీశారనమాట. అక్కినేని నాగేశ్వరరావు గారి అందాల రాముడు కూడా ఈ ప్లేస్లో తీయడం జరిగింది. ఇదే విధంగా ఇక్కడ చాలా చిత్రాలు ఇదే ప్లేస్లో తీశారు, మీరు చూడొచ్చు. ఒకసారి నేను ఒక్కొక్క మూవీ క్లిప్ అయితే వేస్తాను చూడండి. మీరు చూస్తే ఖచ్చితంగా ఈ ప్లేస్ అనేది మీకు తెలుస్తుంది. నేను ఒక్కొక్క మూవీలో క్లిప్ అయితే వరుసగా వేస్తాను, ఒకసారి చూడండి.
ఇప్పుడు మనం శేఖర్ కమ్ముల గారి డైరెక్షన్లో సుమంత్ గారు నటించిన గోదావరి మూవీలో వీడియో క్లిప్ అయితే చూద్దాం. అలాగే 2001లో వి సముద్ర డైరెక్షన్లో రాజశేఖర్ గారు నటించిన సింహరాశి మూవీ కూడా ఇక్కడే తీశారు.
ప్రతి స్త్రీ నాకు తల్లితో చెల్లితో సమానం.
చాలా పొరపాటు పడుతున్నారు. ఒక ఆడ మగ బంధం తల్లి చెల్లి దగ్గర ఆగిపోతే.
అలాగే రామ్ చరణ్ గారు నటించిన రంగస్థలం మూవీలో వీడియో క్లిప్ అయితే చూద్దాము. ఆ మూవీ కూడా ఇదే ప్లేస్లో షూట్ చేశారు.
ఏమావా బోనవా?
ఏముందిరా బాబా, అయిపోయింది, అంతా అయిపోయింది, మొత్తం.
1973లో బాపు గారి డైరెక్షన్లో అక్కినేని నాగేశ్వరరావు గారు నటించిన అందాల రాముడు మూవీలో ఇక్కడ తీసిన ఒక సీన్ చూడండి.
హాయ్ బాయ్ ఫ్రెండ్, గుర్తున్నానా?
ఎంతో అందమైన వాళ్ళు తప్ప మనకాటే గుర్తుండదు.
అలాగే 2006లో శేఖర్ కమ్ముల గారి డైరెక్షన్లో సుమంత్ గారు నటించిన గోదావరి మూవీలో మరో వీడియో క్లిప్ చూడండి.
ఒకదానివే వచ్చావా అమ్మాయి?
అవును మామగారు, కళ్యాణం చూడటానికి.
మీ నాన్నగారు ఏం చేస్తుంటారమ్మా?
బ్యాంక్లో చేస్తున్నారండి.
మనం ఇక్కడ చూస్తున్న ఈ భవనం వచ్చేసి త్రిశూలం మూవీలో గొల్లపూడి మారుతీరావు గారు ఉండే హౌస్ అనమాట. మీరు చూడొచ్చు. ఒకసారి పైకి వెళ్ళి చూద్దాము. అప్పట్లో త్రిశూలం మూవీ మ్యూజికల్ హిట్ అట. మనమైతే త్రిశూలం మూవీ తీసినప్పుడు నేనైతే పుట్టలేదు. చాలా పెద్ద ఇల్లు ఇది చూడండి. అప్పట్లోనే మంచి మోడల్లో ఇల్లు అయితే కట్టడం జరిగింది. చాలా బాగుంది. ప్రస్తుతం అయితే మొత్తం శిథిలావస్థ.
1982లో కృష్ణంరాజు గారు నటించిన త్రిశూలం మూవీలో చూపించిన ఇల్లు అనమాట ఇది. అప్పట్లో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందో ఒకసారి చూడండి.
గోచిగుడ్డతో గొడ్లు కాచుకునే కుర్ర పెనుగువి అబ్బా వాళ్ళకి ఎంతో ఎంతో గర్వంగా ఉందిరా. సీతాలు బంగారం బంగారం లాంటి కొడుకులు కన్నావే.
ఇక్కడ ఉన్న భవనాలన్నీ కూడా చాలా పెద్ద పెద్ద భవనాలు చూడండి. అప్పట్లోనే చాలా మంచి మంచి డిజైన్స్తో వీళ్ళైతే కట్టారు. ఇది చాలా పెద్ద భవనం, మొత్తం అంతా కూడా శిథిలావస్థకి చేరుకుంది. ఇక్కడ చూడండి మీరు,
1993లో వచ్చిన బాలకృష్ణ గారి బంగారు బుల్లోడు మూవీలో ఈ ఇల్లు అయితే ఉంటుంది. ఈ ఇంట్లో బాలకృష్ణ గారు ఉన్నట్టు మనకైతే ఆ మూవీలో చూపిస్తారు.
అప్పట్లోనే చాలా అద్భుతంగా నిర్మించారు చూడండి. ఇవన్నీ కూడా మనం వెళ్ళేవి మెట్లు అన్నమాట. అప్పట్లో జమీందారి ఇల్లు అన్నీ కూడా ఇదే విధంగా ఉండేవి. దొరల పాలనలో ఇల్లులన్నీ కూడా చాలా పెద్ద పెద్ద ఇల్లులు అన్నమాట. రాజుల తర్వాత అంత పెద్ద భవనాలు దొరలకే ఉండేవి. మీరు చూడొచ్చు, ఇదంతా కూడా కూలిపోయింది. ఎదురుగా గోదావరి, చాలా బాగుంది.
అచ్చమైన పల్లెటూరి వాతావరణం అంటే మనం ఈ పూడిపల్లినే చెప్పుకోవాలి. గోదావరి పక్కనే ఒక కొండకి ఆనుకునున్న అందమైన గ్రామమే ఈ Pudipalli gramam. అందుకే సినిమా వాళ్ళు ఎక్కువగా ఇక్కడ షూటింగ్స్ చేయడానికి ఇష్టపడేవాళ్ళు. అలాగే ఒకప్పుడు ఎంతో అందంగా ఉన్న ఈ గ్రామం ప్రస్తుతం మనం ఈ విధంగా చూడటం చాలా బాధాకరం.
అన్నీ కూడా శిథిలావస్థకి చేరుకున్నాయి. ఇంకొక 2-3 సంవత్సరాల్లో పూర్తిగా నేలమట్టం అయిపోతాయి ఈ ప్లేస్ అంతా కూడా. Polavaram Project పూర్తయితే ఇవేవి కూడా మనకి కనిపించవు. ఇంకా ఇక్కడ ఒక భవనం అయితే ఉంది చూడండి. ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉంది, చాలా అద్భుతంగా నిర్మించారు. అప్పట్లోనే మంచి మంచి డిజైన్స్ తోటి ఇల్లులు అనేది నిర్మించారు వీళ్ళు. చాలా బాగున్నాయి, అన్నీ పెద్ద పెద్ద ఇల్లులే చూడండి మీరు. ఒక్కొక్క ఇల్లు ఒక్కొక్క డిజైన్లో ఉంది. ఏ ఇల్లుకి ఆ ఇల్లే స్పెషల్ అన్నమాట.
ఒకసారి మీరు చూడండి, పెద్ద పెద్ద మండువాలోగిళ్ళు ఇవన్నీ కూడా. చాలా పెద్ద పెద్ద భవనాలు చూడొచ్చు మీరు. ఒక్కొక్క భవనం ఒక్కొక్క మోడల్, అట్లానే ఒక్కొక్క పెంకుటిల్లు ఒక్కొక్క మోడల్లో ఉంది. మండువాలోగిళ్ళు ఎక్కువగా ఉన్నాయి. ఫ్రెండ్స్, మనం ఇంతకు ముందు లోపలికి వెళ్ళి చూసాం కదా ఆ ఇల్లు అనమాట. ఇది చాలా పెద్ద ఇల్లు, మీకు చూపిస్తాను చూడండి ఒకసారి ఎంత పొడవు ఉందో చూడండి. అక్కడ వరకు ఉంది ఇల్లు అనేది. చాలా అద్భుతంగా నిర్మించారు అబ్బా అప్పట్లో వీళ్ళు. ఈ పక్కనే మీరు చూడండి, ఒక రాజు కోటలాగా కనిపిస్తుంది. ఒక్కొక్క భవనాన్ని మించిన ఇంకొక భవనం అన్నమాట.
ఫ్రెండ్స్, ఇదే రంగస్థలంలో జగపతి బాబు గారి ఇల్లు. ఒకసారి వీడియో క్లిప్ వేస్తాను చూడండి.
దేవుడు మీరేనని తెలుసుకోలేకపోయాను బాబు.
చాలా పెద్ద ఇల్లు ఇది. లోపల తులసి కోట కూడా ఉంది. అప్పట్లో ఇంటి ముందు తులసి కోటలు ఉండేవి. ఇంటికి తూర్పులో తులసి కోటలు ఉండేవి చూడండి. ఇది వచ్చేసి తులసి కోట అన్నమాట. ఒక ఇల్లును మించిన మరొక ఇల్లు ఈ గ్రామంలో అయితే మనం చూస్తున్నాము. ఆపోజిట్లో గోదావరి, ఇంటికి ఎదురుగా గోదావరి. చాలా అద్భుతమైన గ్రామం ఈ గ్రామం అయితే. మళ్ళీ ఇలాంటి ఇల్లులు నిర్మించాలన్నా ఎవరి తరమో కాదు. సరే మళ్ళీ చూద్దాము.
ఇవన్నీ కూడా ఫైట్ సీన్స్ తీసే లొకేషన్స్ అన్నమాట. ఇవన్నీ చిన్న చిన్న చందులు.
ఇదిగో శెట్టిబాబు అంటే నువ్వేనా? శెట్టిబాబు అంటే నువ్వేనా?
రండి రండి. ఏంటమ్మాయి గారు ఆలస్యంగా లేచారేంటండి?
ఇది ఒక అద్భుతమైన భవనం చూడండి.
మెగాస్టార్ చిరంజీవి గారి ఆపద్బాంధవుడు ఈ Pudipalli గ్రామంలో షూటింగ్ చేసిన నాళ్ళు కూడా ఆయన ఇదే బిల్డింగ్లో స్టే చేసేవారట. చూడండి, అప్పట్లోనే మంచి డిజైన్తో ఈ బిల్డింగ్ అయితే నిర్మించారు. చిరంజీవి గారు షూటింగ్ అయిపోయిన తర్వాత ఆయన ఈ బిల్డింగ్లోనే విశ్రాంతి తీసుకుని ఇక్కడే ఆయన స్టే చేసేవారట. బిల్డింగ్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు పూర్తిగా శిథిలావస్థలో ఉంది ఈ భవనం అయితే. ఫ్రెండ్స్, ఈ పూడిపల్లిలో మనం ఎన్నో డిఫరెంట్ డిఫరెంట్ ఇల్లులు అయితే చూసాము. ఒకదానికి మించింది ఒకటనమాట. అందులో మనకి ఇక్కడ కనిపించే ఈ ఇల్లు కూడా ఒకటి. ఒకసారి మీరు చూడొచ్చు. ఇది కూడా ఒక అద్భుతమైన డిజైన్తో ఉంది చూడండి. చాలా బాగుంది ఇల్లు కూడా. పైనంతా కూడా కప్పు మొత్తం ఊడిపోయిందనమాట. దాదాపుగా 2 సంవత్సరాలు అవుతుంది కదా వీళ్ళు వదిలేసి, మొత్తం అంతా కూడా శిథిలావస్థలో ఉంది ఇల్లు కూడా. ఇల్లు అయితే చాలా చాలా బాగుంది. ఒక్కొక్క ఇల్లు ఒక్కొక్క ప్రత్యేకత. ఈ Pudipalli గ్రామంలో ఒక్కొక్క ఇల్లు ఒక్కొక్క ప్రత్యేకత అనమాట. అందమైన భవనాలు, అలాగే మండువా లోగిళ్ళు, ఇలాంటి ఒక అద్భుతమైన ఇల్లు మనం ఎన్నో ఈ విలేజ్లో అయితే చూసాము. చూశారు కదా ఫ్రెండ్స్, ప్రస్తుతం Pudipalli గ్రామం పరిస్థితి. ఒకప్పుడు కొన్ని వందల చిత్రాలు ఈ గ్రామంలో అయితే షూటింగ్స్ జరుపుకున్నాయి. ప్రస్తుతం ఈ గ్రామాన్ని ఇలా చూస్తుంటే చాలా బాధేస్తుంది. రాజమండ్రి చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో, గిరిజన గోదావరి ప్రాంతాల్లో షూటింగ్ చేయాలంటే ఈ Pudipalli గ్రామానికే వచ్చేవాళ్ళు. అంత ఫేమస్ అనమాట ఈ Pudipalli గ్రామం వచ్చేసి. ఇప్పుడు పూర్తిగా కాలగర్భంలో ఈ Pudipalli గ్రామం అయితే కలిసిపోబోతుంది. Polavaram Project పూర్తయితే మొదటిగా ఈ గ్రామమే నీటిలో మునిగిపోద్ది అనమాట.
ఒక్కసారైనా ఈ గ్రామాన్ని విజిట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.